హలో అండి, అందరికీ నమస్కారం. సుప్రీం కోర్టు సంచలన తీర్పు. పెన్షన్ చెల్లింపులలో జాప్యం జరిగితే ఫిర్యాదు చేయవచ్చు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ పెన్షనర్లు మానవ హక్కుల commission, National Human Rights Commission NHRC లేదా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ SHRCకి ఫిర్యాదు చేయవచ్చు. పెన్షనర్ల సమస్యలు ఈ క్రింది పరిస్థితుల్లో మానవ హక్కుల ఉల్లంఘన పరిధిలోకి వస్తాయి. పెన్షన్ లేదా పదవీ విరమణ ప్రయోజనాల చెల్లింపులలో విపరీతమైన జాప్యం. సుప్రీం కోర్టు తీర్పుల ప్రకారం మరియు NHRC యొక్క పరిశీలన ప్రకారం పెన్షన్ అనేది యాచించేది కాదు. అది ఉద్యోగికి ఉన్న చట్టబద్ధమైన హక్కు. పెన్షన్ లేదా గ్రాట్యుటీ వంటి పదవీ విరమణ ప్రయోజనాలను సకాలంలో చెల్లించకపోవడం జీవనోపాధి హక్కును మరియు గౌరవంగా జీవించే హక్కును ఉల్లంఘిస్తుంది. NHRC ఇటువంటి కేసులలో జోక్యం చేసుకుని పరిహారం ఇప్పించిన సందర్భాలు ఉన్నాయి. అన్యాయమైన కోతలు లేదా నిరాకరణ. సరైన కారణం లేకుండా పెన్షన్ను నిలిపివేయడం లేదా అన్యాయంగా కోతలు విధించడం వల్ల జీవన హక్కులపై ప్రభావం పడితే దానిని మానవ హక్కుల ఉల్లంఘనగా పరిగణించవచ్చు. ప్రాథమిక వసతుల నిరాకరణ. వృద్ధాప్య సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ అధికారులు పెన్షనర్లకు సంబంధించిన ఇతర ప్రాథమిక హక్కులను, ఉదాహరణకు సరైన వైద్య సదుపాయాలు లేదా బీమా ఉల్లంఘించినప్పుడు కూడా ఫిర్యాదు చేయవచ్చు. ముఖ్య గమనిక: మానవుల హక్కుల కమిషన్ సాధారణంగా కేవలం పరిపాలనాపరమైన లోపాలు లేదా సాధారణ సర్వీస్ విషయాలలో జోక్యం చేసుకోదు. అయితే పెన్షన్ లేదా ఇతర రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులలో ప్రభుత్వ ఉద్యోగుల నిర్లక్ష్యం లేదా తీవ్ర జాప్యం వల్ల పెన్షనర్కు శారీరక, మానసిక బాధ కలిగినట్లయితే ఇది మానవ హక్కుల పరిధిలోకి వస్తుంది. మీరు మీ ఫిర్యాదును జాతీయ మానవుల హక్కుల కమిషన్ NHRC లేదా మీ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కు SHRC ఆన్లైన్లో లేదా పోస్టు ద్వారా దాఖలు చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.